ఆయుర్వేది మెడిసిన్ అందమైన ఉత్తేణించు టూ జోయాస్తోని సాధ్యం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేతా కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి నమస్తే మా శ్రీమాత శ్రీమాత్రే నమ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కనుక మనం పిల్లల్ని తీసుకుంటే చాలా పద్ధతిగా ఉండే పిల్లలు ఉన్నారు అసలు పేరెంట్స్ చెప్పిన మాటలు వినకుండా మొండిగా ప్రవర్తించే పిల్లలు ఉన్నారు అంటే పెద్దవాళ్ళం మనమే ఒక్కొక్క సందర్భంలో ఒక్కోలా బిహేవ్ చేస్తాం అన్నీ తెలిసినప్పటికీ వాళ్ళు అలా చేయడంలో తప్పులేదు కాకపోతే అంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే వాళ్ళ అంటే జ్ఞానము ఉండాలి అన్నిటిపైన అవగాహన ఉండాలి సేమ్ టైం వాళ్ళు చదువులో కానివ్వండి ఉద్యోగంలో కానివ్వండి అన్నిటిలో పైకి రావాలి అనంటే డిసిప్లిను ముఖ్యమే క్రమశిక్షణ ఇవన్నీ చదువు అన్నీ ముఖ్యమే అన్నీ బాగుండాలి అనంటే పిల్లలని ఏ రకంగా చూసుకోవాలి దానికి సంబంధించిన రెమెడీ ఏదైనా ఉందా వాళ్ళకు వాళ్ళు చేసుకునేది కానీ పేరెంట్స్ చేసేది కానీ దాని గురించి సరే అమ్మా పిల్లలు మంచి మార్గంలో నడవాలంటే అంతే ముందుగా బాధ్యత ఎవరిది తల్లి తండ్రిది మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం తల్లి తండ్రి గొడవ పడుకోకున్నట్టు వాళ్ళు బాగా అన్యోన్యంగా ఉంటే వాళ్ళని చూస్తూ పిల్లలు పెరుగుతారు అవును ఇంకొక విషయానికి వస్తే ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవును తాతలతోనూ అమ్మమ్మలతోనూ నానమ్మలతోనూ పిల్లలు పెరగట్లేదు ఇది మైనస్ ఈ జనరేషన్కి చాలా అంటే చాలా ఇంతకుముందు ప్రతి ఒక్కరు కుటుంబం అంతా కలిసి ఉండేవాళ్ళు ఒకరు కాకపోయినా ఇంకొకరు టేక్ కేర్ చేసి చూసుకునేవాళ్ళు పిల్లల బాగోగులు పెద్దమ్మో పిన్నమ్మో బాబాయో తమ్ముడు అన్నో ఇలా అవ తాత ఇలా అందరు చూసుకునే వాళ్ళు అవును చూడండి మీరు ఉమ్మడి కుటుంబంలో పెరిగిన పిల్లలకిను నార్మల్గా ఇప్పుడు పెరుగుతున్న పిల్లలకి తేడా ఏంటి ఫస్ట్ బంధాల విలువలు తెలియదు ముఖ్యంగా బంధాల విలువ తెలీదు మనుషులకి వాల్యూ లేదు తల్లి తండ్రి అంటే గౌరవం లేదు ఓన్లీ ఇప్పుడు పెరుగుతున్న పిల్లలకి వస్తువులపైనే వ్యామోహం కరెక్ట్ టీవీ మొబైల్ వాళ్ళు ఆడుకునే వస్తువులు పెద్ద పిల్లలైతే బైక్స్ అని ఆడపిల్లలైతే ఆర్నమెంట్స్ వాళ్ళ స్టైలిష్గా వీటి పైన ఉన్నంత వ్యామోహము అడిక్షను మనుషులపైన లేదు ఈ కాలం పిల్లలకి అవును పూర్వం ఏవి లేవు మనకి వెళ్తే సినిమాలకి వెళ్తుండే ఎప్పుడో ఒకసారి అప్పట్లో ట్రేర్ అది ట్రేర్ అది కూడా టీవీలు లేవు మొబైల్స్ లేవు ఎంత ఉన్న మనుషులు మనుషులతోనే మాట్లాడుకునే వాళ్ళు ఏదొచ్చినా కూడా ఇప్పుడు మనుషులు మనుషులతో మాట్లాడుకోవట్లేదు వస్తువులతో మాట్లాడుతున్నాం మనం ఎంతసేపు ఫోన్లు చూసుకోవడము టీవీలు చూసుకోవడము ఇది లేకపోతే సింగిల్ గా అయినా ఉంటారు కానీ కలవరు కలవరు ఎందుకంటే చిన్నప్పటి నుండి వాతావరణం అలా అయిపోయింది ఇప్పుడు సింగిల్ గా పెరుగుతున్న పిల్లలకినూ జాయింట్ గా పెరుగుతున్న పిల్లలకి మనకి అదే తేడా మనకు తెలుసు కొంచెం విలువలు మన జనరేషన్ వాళ్ళకి అసలు మన పిల్లలకైతే నేను ఏం చెప్తానంటే మీకు అత్త మామ ఉన్న అమ్మ నాన్న ఉంటారు కదా పిల్లలకి అమ్మమ్మ నానమ్మ అంటే రెగ్యులర్గా కలిసి ఉండకపోయినా కూడా ఒక వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ అలా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తూ ఉండాలి పిల్లల్ని ఓకే ఇప్పుడు మన పెద్దలు ఏం పెద్దగా చదువుకోలేదు కానీ వాళ్ళకి జీవిత పాఠాలన్నీ తెలుసు వాళ్ళకి పురాణాలలో జరిగిన కథలు గాథలన్నీ తెలుసు అవి చెప్తూనే పిల్లలు పె పెంచారు మనల్ని అలానే మనం అలానే పెరిగాం కానీ మన పిల్లలకి అవన్నీ చెప్పేటోళ్ళు లేరు మనమా బిజీ లైఫ్ ఎవరి పనులు వాళ్ళవి అంతే అవునా కదా అవును అవును ఇంకా ఎంత ఉన్నా ఇప్పుడు కూడా మనం ఏం చేస్తున్నాం అంటే స్కూల్కి వేస్తాం కదా కంప్లీట్గా హోంవర్క్ కూడా అక్కడే అయిపోయి వచ్చే స్కూలల్లో వేస్తున్నాం అవును ఇంటికి వస్తే ఇంకా వాడు ఇంకా తిని పడుకోవడం పడుకోవడం తప్ప ఏం ఉండకూడదు ఆ హోంవర్క్ బాధ్యత కూడా మనం ఏం తీసుకొచ్చుకోవట్లేదు ఎందుకంటే షెడ్యూల్స్ అలా అయిపోయినాయి అవును నేను ఇది తప్పు అని చెప్పాలి ఎందుకంటే కాలం మారింది కానీ ఈ హాలిడేస్ టైంలో పిల్లలతో స్పెండ్ చేయాలి ఇప్పుడు అత్త మామ ఎవరు దగ్గర ఉండట్లేదు కదా వాళ్ళ దగ్గరికి పిల్లల్ని తీసుకెళ్ళండి బయటికి పిల్లలకి కొంచెం అదర్ యాక్టివిటీస్ స్పోర్ట్స్ దాంట్లలో ఉంచితే వాళ్ళ బ్రెయిన్ షార్ప్ అవుతుంది ఎంతసేపు ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా ఎన్ని సబ్జెక్ట్స్ చిన్న చిన్న పిల్లలకు కూడా లక్షల లక్షల ఫీజులు దాని తగ్గట్టు ఎన్నిన్ని బుక్కులు అవునా కదా ఆ మోతంతా మోస్తూ ఆ చిన్న బ్రెయిన్ వాళ్ళది ఆ చిన్న బ్రెయిన్కి పెద్ద పెద్ద చదువులు పెద్ద పెద్ద పుస్తకాలు ఎంత స్ట్రెస్ ఇంటికి వస్తారు ఆ టీవీ చూస్తారు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు ఏం తెలీదు అసలు విలువలేదు తెలీదు ఇప్పుడు పిల్లలకి మనం ఎంతసేపు వాళ్ళు బాగా చదువుకోవాలి వాళ్ళకి ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయా వాళ్ళు స్టేట్ ఫస్ట్ వచ్చినారా పక్కింటి వాళ్ళకి ఆ పిల్లలకి ఈ ఈ మార్కులు వచ్చినాయి నా పిల్లలకి ఏంటి ఇలా రాలేదు కంపారిజన్ ముందుగా పేరెంట్స్ ఈ కంపారిజన్ బంద్ చేయాలి పిల్లల నా కొడుకు నా కూతురు నాకు హీరోనే హీరోయినే వాళ్ళు నాకు నాకు గొప్ప ప్రతి తల్లి తండ్రి ఇది ఫీల్ అయితే పిల్లలు కూడా మిమ్మల్ని అలానే ఫీల్ అవుతారు ఎందుకు ఈ కాలంలో పిల్లలు పేరెంట్స్తో అంత ఇన్సెక్యూరిటీగా ఉన్నారు అంటే కంపారిజన్ వాడు చూడు బాగా చదువుతున్నాడు నువ్వు చూడు సర సరిగా చదవట్లేదు ఒకసారి వింటారు రెండు సార్లు వింటారు వాళ్ళకు కూడా మనసు నొచ్చుకుంటుంది కదండి ఖచ్చితంగా అసలే పిల్లల మనసు ఎంత సున్నితంగా ఉంటుంది అలా చెప్పద్దు నువ్వు బాగా చదువుకో అని చెప్పు కంపారిజన్ ఏది చెప్పినా కంపారిజన్ చేసి ఎందుకంటే ఎవరి రాత కొద్దీ ఉంటుంది విద్య ధనము చదువు ఏదైనా సరే అందరూ అబ్దుల్ కలాంలు కావాలంటే ప్రపంచం అంతా అబ్దుల్ కలాంలే ఉంటాను మనం ఎందుకు ఇలా ఉంటా అంటే అవునా కదా ఎవరు తగ్గట్టు వాళ్ళకి జీవితం ఉంటుంది ఏమి చదువుకోలేని వాళ్ళు కూడా గొప్ప గొప్ప స్థాయికి చూస్తున్నాం బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఏమి జాబ్స్ లేకోకున్నట్టు ఇంట్లో ఉండిపోయిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం ఇక్కడ టాలెంట్ అనేది ఇంపార్టెంట్ సంస్కారం అనేది ఇంపార్టెంట్ చదువుకి ఇస్తున్నంత వాల్యూవు ఇప్పట్లో పేరెంట్స్ సంస్కారంకి ఇవ్వట్లేదు ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మా పిల్లలు డిసిప్లిన్గా ఉన్నారా లేదా చదువు సెకండరీ సంస్కారమే మొదటిది ఫస్ట్ సంస్కారం ఇవ్వండి పిల్లలకి పెద్దలు వస్తే పెద్దలకి గౌరవించేలాగా చూడడము మంచి మాటలు మాట్లాడడము చెడు మాటలు మాట్లాడుకోకున్నట్లు చేయడము రెస్పెక్ట్ ఇవ్వడము విలువలు తెలియడము ఇప్పుడు ఇంట్లో పెడ్స్ని కూడా పెంచుతుంటాం కదా వాటిని కూడా కేర్ చేయరు పిల్లలు అది కూడా ఒక జీవే కదా అది కూడా ఒక ప్రాణమే కదా అవును ప్రతి దాంట్లోనూ మనం నేర్చుకునేకి ప్రతిదీ ఉంటుంది మనం నిత్య జీవితంలో మనం నేర్చుకోవట్లేదు అంతే నేర్పించట్లేదు పిల్లలకి అవునా కదా అవును అవును ఇంకొక విషయం ఈ చదువు తెలివితేటలకి వస్తే మారాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు మొండి చేస్తుంటారు పిల్లలు అలాంటి వాళ్ళు ఏం చేయాలి మీరు అడిగినది దైవారాధన పిల్లలకి ఇప్పుడు మనం హిందూ సాంప్రదాయంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు పొద్దున లేచిన తర్వాత స్నానాధికారులు అయిపోయిన తర్వాత బొట్టు పెట్టుకోవడం నేర్పియండి ముందుగా చేయాల్సిన పని అది దేవుని మొక్కని మొక్కకపోని ఏమి చేయకపోని బొట్టు పెట్టుకోవాలి ఎందుకంటే ప్రతిరోజు మనం పిల్లలకి బొట్టు పెట్టుకోవడం అలవాటు చేపడం వల్ల వాళ్ళకి ఆజ్ఞా చక్రం అనేది యాక్టివేట్ అవుతుంది ఓకే ఇలా డైలీ మనం టచ్ చేయడం వల్ల ఈ బృకుటి ప్లేస్ మనం బృకుటి అంటాం సంస్కృతంలో ఈ ఐబ్రోస్ మధ్యలో ఉన్న ప్లేస్ ఓకే మనం ప్రిజర్వ్ చేసి బొట్టు పెట్టుకుంటాం కదా ఆ ఆగ్ఞా చక్రం యాక్టివేట్ కావడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళకి జ్ఞానం వస్తుంది ఎక్కడ పెట్టుకుంటున్నారు పిల్లలు బొట్టులు పిల్లలు గత వదిలేస్తే అసలు అమ్మాయిలే పెట్టుకోవట్లేదు బొట్టు పెట్టుకోవాలంటే ఇప్పుడు బాధ సిగ్గు కాదు చిన్న చుక్క చుక్క అంతే ఆ చుక్కన పెట్టుకుంటున్నారు కొంత ఇప్పుడు అది కూడా లేదు పిల్లల్లో మెయిన్గా అది బొట్టు మనం హిందువులు మనం బొట్టు పెట్టుకోవాలి కుంకుమ కుంకుమ సింధూరం ఒకటే చెప్పాలి మనం హిందువులు మనం బొట్టు పెట్టుకోవాలి ముందుగా మొదటి మెట్టు అది పిల్లల జీవితాలు బాగుపడాలంటే ఫస్ట్ మొదటి మెట్టు అది ఓకే బొట్టు పెట్టుకోవడం అనేది దాని తర్వాత కృష్ణ ఆరాధన ఈ మొండి పిల్లలు ఉంటారు కదా కోపిస్టి వాళ్ళు మొండిగా బిహేవ్ చేసే పిల్లలు ఉండేవాళ్ళు తల్లి తండ్రి కానీ తల్లి కృష్ణుని ఆరాధన చేయాలి ఓకే కృష్ణునికి వెన్నె నివేదన చేసి మా బాబులో మార్పు రావాలి మొండితనం పోవాలి ఓకే కోపం పోవాలి ఇలా కొంచెం పిల్లలు చదువుకునే వాళ్ళైతే ఎగిన కృష్ణాయన మహా కృష్ణుణ్ణి అనుకుంటే చాలా చాలా మంచిది ఓకే ఎందుకంటే ఆయన చాలా కామ్ అన్ కూల్ స్టూడెంట్ని మనకు తెలుసు మన మనసుని అలా సాత్వికంగా సాఫ్ట్గా మార్చేస్తాడు టైం పడుతుంది టైం పడుతుంది కానీ మనం నిత్యము సపరేట్గా పిల్లలు మొండిగా ఉండే తల్లు కొంచెం వెన్నె స్వామికి నివేదన చేసి అది కొంచెం పిల్లవాడికి పెట్టాలి ఓకే ఇంటిపాది కూడా తీసుకోవచ్చు ఇది చేసుకుంటే ఖచ్చితంగా పిల్లల్లో మొండితనం తగ్గుతుంది ఆటోమేటిక్గా ఈ బొట్టు పెట్టుకోవడం వల్ల వాళ్ళు తెలివితేటలుగాను మారుతారు వాళ్ళకి మంచి బుద్ధి వస్తుంది సంస్కారం వస్తుంది చదువుకి ఇచ్చిన ప్రిఫరెన్స్ సంస్కారానికి ఇవ్వట్లేదు ముందుగా సంస్కారానికి ఇవ్వండి మంచి సంస్కారం పిల్లలకి నేర్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో అన్నీ వస్తాయి ఓకే సక్సెస్ అనేది వస్తుంది ఎంత చదివినా మనం ఏం కావాలనుకుంటాం సక్సెస్ కావాలని అనుకుంటాం సెటిల్ కావాలని అనుకుంటాము ఫైనల్గా అదే కదా చదువు లేకున్నట్టు కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎందుకు డిసిప్లిన్ దైవారాధన సంస్కారం ఉన్నందువలన వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళారు ఇంకొకటి ఇప్పుడు ఫుల్ లగ్జరీస్ ఎక్కువైపోయినాయి ఎలా ఫీల్ అవుతామంటే మేము పడిన కష్టం మా పిల్లలు పడకూడదు తప్పు లేదు ఆలోచన జీవితంలో మనం పడిన కష్టాలు మన పిల్లలు పడకూడదు అనేది కరెక్టే కానీ నిత్య జీవితంలో ఉన్న పనులకు కూడా అలానే అనుకుంటే కష్టాలు అంటే చాలా పెద్ద పెద్దవి అవి వాటిని కష్టాలు అంటారు సౌకర్యాలు ఇవ్వచ్చు కానీ ఇబ్బంది కూడా తెలిసేటట్టుగా ఉంటే ఏదైనా తట్టుకోగలరు ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చింది అంత లగ్జరీగా పెంచేసి కష్టాన్ని తట్టుకోమంటే ఎలా తట్టుకోగలరు అవును ముందుగా పేరెంట్స్ చేస్తున్న తప్పు అది అతిగా లగ్జరీస్ ఇవ్వడం సౌకర్యాలు వాళ్ళు ఏదడిగితే అది ఇవ్వడం ఇచ్చే ముందు ఒకటి ఆలోచన చేయాలి ఇప్పుడు ఐదు ఆరేండ్ల పిల్లల వరకు ఓకే పది సంవత్సరాల పిల్లల వరకు కూడా ఓకే ఏదో ఇంకా చిన్నతనం ఉంటుంది ఎప్పుడు కూడా పది సంవత్సరాల పిల్లల వరకు చిన్న పిల్లలుగానే మనం భావిస్తాం పది సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి మెచ్యూరిటీ వస్తుంది మనం కూడా వాళ్ళ తగ్గట్టుగానే బిహేవ్ చేయాలి పేరెంట్స్ అడిగితే అది ఇవ్వడం అనేది చాలా తప్పు ఇది ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నది వాళ్ళకి ఎంతవరకు అవసరం అది వాళ్ళకి ఇప్పిస్తే ఎంత పర్సెంట్ వాళ్ళకి ఉపయోగపడుతుంది అది మంచిగా చెడ్డక కరెక్ట్ ముందుగా వాళ్ళు ఏమి కోరినా కూడా ఇది మంచా చెడ్డ అని పేరెంట్స్ ఆలోచన చేయాలి ఇది వాళ్ళకి ఇస్తే ఎంత పర్సెంట్ వాళ్ళకి మంచికి ఉపయోగపడుతుంది అనేది ఇది ఆలోచన చేస్తే ఆటోమేటిక్గా కట్టడైపోతాయి వాళ్ళు బాధపడతారు లేదని చెప్పుడు అమ్మ ఉంది పిల్లోడు ఉన్నాడు చాక్లెట్ అడుగుతాడు ఇస్తుంది రెండోసారి అడుగుతాడు ఇస్తుంది మూడోసారి కొడుతుంది కొట్టినంత మాత్రాన అమ్మ చెడు చేసినట్టయితే కాదు కదా అలా వాళ్ళు రెండు మూడు సార్లు అడుగుతారు మనం వాళ్ళకి ఒకసారి అర్థమయ్యేలాగా చెప్పాలి ఇంకొకసారి కూడా ఓపిక తెచ్చుకొని అర్థమయ్యేలాగా చెప్పాలి ఎందుకంటే తెలియదు కాబట్టి మూడోసారి లాగ పెట్టి కొట్టాలి అంతే ఇప్పుడు మనం చెప్పినా అర్థం చేసుకోకపోతే అవును ఈ లగ్జరీస్ తగ్గించాలి అతి సౌకర్యాలు పిల్లలకి ఈ సపరేట్ రూమ్స్ ఇవ్వడము మొబైల్స్ ఇవ్వడము ఇది చాలా చాలా తప్పు అంటే ఇప్పుడు ఎదిగిన పిల్లలు ఎట్లా ఎక్కడుంటారు ఇచ్చినా మనం అవుట్ చేయాలి వాళ్ళని వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు చదువుకుంటున్నారా వాళ్ళు ఫోన్లు చూస్తున్నారా వాళ్ళు ఏం చేస్తున్నారా అనేది మనం కనిపెట్టుకొని ఉండాలి అవును ఉండాలి ఇప్పుడు పిల్లల్ని కనేసి ఏదో మనం పెద్ద పెద్ద చదువులు పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివిస్తున్నాము లగ్జరీస్ ఇచ్చేస్తున్నాము మా బాధ్యత అయిపోయింది అని అంటే మీరు సమాజానికి ఒక మంచి పౌరుడిని అయితే ఇవ్వట్లేదు అవును సమాజానికి ఒక మంచి పౌరుడిని ఇవ్వాలి అని అంటే మీరు ఎలా వెళ్ళాల వాళ్ళని వాచ్ చేస్తూ ఉండాలి వాళ్ళకి మంచి సంస్కారం ఇస్తేనే మీరు ఒక మంచి పౌరుడిని ఇచ్చినట్టు అవును ఇది ఇద్దరికి వర్తిస్తుంది అమ్మాయిలకి అబ్బాయిలకి ఒకరికని కాదు ఇద్దరు కూడా సంస్కారవంతంగా ఉంటేనే జీవితాలు బాగుంటాయి కరెక్ట్ అంతే కదా అవును అవును ఈ వీళ్ళు ఇలా ఉండాలి అంటే పేరెంట్స్ ఏం చేయాలి మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించాలి అంటే నేర్పించకపోయినా ఉండే విధానాన్ని బట్టి ఆటోమేటిక్గా అది అలవాటు అయిపోతుంది అలవాటు అయిపోతుంది ముందుగా మనం పేరెంట్స్ మంచిగా పూజలు చేస్తూ నిత్య దీపారాధన చేసుకుంటూ దైవ ధ్యానంలో ఉంటూ ఉంటే ఖచ్చితంగా పిల్లలు కూడా మారుతారు అంతే అంటే దైవ ధ్యానం చేస్తేనే పిల్లలకు సంస్కారం వస్తుందా అని అడిగితే మంచిగా ఉండండి దైవ దైవ పైన మీకు నమ్మకం లేదు మంచి పనులు చేయండి మంచి బుద్ధిని పెట్టుకోండి మీ పిల్లలకు కూడా మంచి బుద్ధితో ఉండాలని చెప్పాలి అవును ఈర్షా ద్వేషాలు అవి లేకోకున్నట్టు మనం చేస్తే పది మందికి సహాయం చేయాలి లేదా గా ఉండాలి ఊరికే ఉండాలి ఒట్టిగా ఉండాలి తప్ప హాని చేయకూడదు ఇలాంటివి అవును దైవం పైన నమ్మకం లేని వాళ్ళు అంతే తప్ప నా కొడుకు ఏం చేసినా రైట్ నా కూతురు ఏం చేసినా రైట్ మెయిన్ పేరెంట్స్ వల్లే పిల్లలు చెడిపోతున్నారు వెనక్కి వేసుకురావడం పది ఒకవేళ నీ కొడుకు తప్పు చేస్తే పది మందిలో ఉన్నా కూడా నువ్వు తప్పని ఒప్పుకునే కెపాసిటీ నీకు ఉండాలి అప్పుడే ఆ అబ్బాయి బాగుపడతాడు కరెక్ట్ అంటే నాకు సపోర్ట్ చేయరు నేను తప్పు చేస్తే మా పేరెంట్స్ అని ఆ అబ్బాయికి తెలిసి వస్తుంది నేను ఏం చేసినా నాకు మా అమ్మ సపోర్ట్ చేస్తుంది మా నాన్న సపోర్ట్ చేస్తాడనే ధైర్యాన్ని మనం ఇచ్చామంటే ఏమైనా దారి దారి తీస్తుంది అది మనం ఇవ్వకూడదు నాకు తప్పు చేస్తే పది మందిలో లెంపకాయలు పడతాయి మా వాళ్ళు సపోర్ట్ చేయరు అనే భయం ఉండాలి పిల్లలలో ఆ భయం అనేది ఉంటే ప్రతి ఒక్కరు మంచిగా ఉంటారు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి